Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. రెండున్నర ఏళ్లగా గుక్కెడు నీళ్లు కొరకు ఎన్ని సమావేశాల్లో నిర్ణయం తీసుకుంటారు అధ్యక్ష? మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో సభ్యుల ఆవేదన. రెండున్నర ఏళ్లుగా గుక్కెడు నీళ్ల కొరకు ఎన్ని సమావేశాల నిర్ణయం తీసుకుంటారు అధ్యక్ష అని మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు వెంకటాపురం బజారీ, పిటి కేశవరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సమావేశం మున్సిపల్ చైర్మన్ కెఎస్ రఘు అధ్యక్షతన వార్డు కౌన్సిల్ సభ్యులు, కమిషనర్ ఎన్ గంగిరెడ్డి, ఆయా శాఖల అధికారులు పాల్గొని సాధారణ సమావేశం నిర్వహించారు. ముందుగా ఎంపిక చేసిన అభివృద్ధి పనులను అజెండా చదివి వినిపించారు. కొన్ని అభివృద్ధి పనులకు సభ్యులు ఆమోదించగా, మిగతా సభ్యులు తమ వార్డులో గత రెండున్నర ఏళ్లుగా కౌన్సిల్లో గుక్కెడు నీళ్లకు ఎన్నిసార్లు సమావేశంలో విన్నవించినా ఫలితం లేదని, వార్డు సభ్యులుగా ప్రజలకు సమాధానం ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. కౌన్సిల్ దయాసాగర్ సమావేశంలో ఎక్కువ సమయం తీసుకుంటున్నారని, దానివల్ల మా వార్డులో సమస్యలు తెలిపే అవకాశం లేకుండా పోయిందని, అందుకే వారు మాట్లాడుతున్నా మేము ఏ సమస్యలను తెలుపుతున్నామని కౌన్సిల్ పిటి కేశవరెడ్డి వాదనకు దిగడం, వారితో చైర్మన్ కలుగజేసుకుని కౌన్సిల్ దయాసాగర్ను వారించి కూర్చోబెట్టారు. అనంతరం టీడీపీ కౌన్సిల్ సభ్యులు అమాన్, ఇషక్, వాహిద్ లేచి కౌన్సిలర్ దయాసాగర్కు మా పక్కన కూర్చోరాదని, వారికి వేరే సీటు కేటాయించాలని సూచించారు. అనంతరం సోమప్ప కూడల్లో మాచాని సోమప్ప విగ్రహం పక్కన జాతీయ జెండాను పెట్టడం పైన వార్డు కౌన్సిలర్ కామర్తి నాగేశప్ప తీవ్ర అభ్యంతరం తెలుపుతూ, మాచాని సోమప్ప కూడలి పోయి జాతీయ జెండా సర్కిల్గా పేరు మారే ప్రమాదం ఉందని, తక్షణమే సమస్యను కారమైన జాతీయ జెండాను వేరే సర్కిల్కు మార్చే విధంగా కమిషనర్ హామీ ఇవ్వాలని పట్టుబడడం, కమిషనర్ గంగిరెడ్డి సభ్యులకు సమాధానం ఇస్తూ పద్మశ్రీ మాచాని సోమప్ప అంటే చాలా గౌరవం ఉందని, జాతీయ జెండా పెట్టడం వలన ఇంకా ఆయన గౌరవం పెరుగుతుందని భావించినాము తప్ప వేరే విధంగా లేదని, అందరి మనోభావాలు గౌరవిస్తూ జాతీయ జెండాను శివ సర్కిల్లో ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకున్నామని, సోమప్ప సర్కిల్ జాతీయ జెండా ఏర్పాటును రద్దు చేస్తామని సమావేశంలో సభ్యులకు తెలిపారు.
అవును, నేను మధ్యలో ఎందుకు అడగాలి అధ్యక్ష? ఆయనకి అవకాశం ఇవ్వండి. తర్వాత వాళ్ళు మాట్లాడినారు. నేను మధ్యలో ప్రతిసారి ఇదేనా? ఇప్పుడు ఇద్దరు మాట్లాడినారు, ఇద్దరు మాట్లాడారు కదా అధ్యక్ష. నేను మాట్లాడినప్పుడు ఎందుకు అధ్యక్ష? అంటే వాళ్ళు మాట్లాడితే
స్టేట్ బ్యాంక్ వెనకాల కానీ, స్కూల్ వెనకాల కానీ మాకు వాటర్ సరిగ్గా రావటం లేదు, తాగేదానికి నీళ్లు కూడా రావటం లేదు. అంటే మా సమస్యలు వినిపించుకోకూడదా? ఆయన అరుస్తామంటే ఎవరు వినాలి?
ఆ సమస్య చెప్పుకుంటారు సార్. మీరు కూడా చెప్పుకోండి. కూర్చోండి, అవకాశం. ఏ వార్డు సమస్య కౌన్సిలర్ మాట్లాడతారు అధ్యక్ష? వార్డు కౌన్సిలర్ మాట్లాడతారు దయచేసి. సార్ గారు, మీరు మాట్లాడినారు, మా వారికి అవకాశం అనిపించండి. అన్న మాట్లాడుతున్నాండి. అధ్యక్ష,
దయాసాగర్ గారిని మా దాంట్లో వద్దు, వేరే సీట్
నువ్వెవరో నాకు చెప్పడానికి? నువ్వెవరు? నువ్వెవరు? నువ్వు మాట్లాడుతున్నావు.
మీ సమస్య ఉందా?
అవును, నువ్వు మాట్లాడుకో.
చెప్పుకున్నాను కదా.
చెప్పుకో, నేను వద్దన్నానా?
అధ్యక్ష, మా సమస్య మాట్లాడే ఏం అవసరమా నాకు?
నువ్వెవరు నాకు చెప్పడానికి? సీటు కేటాయించడానికి నువ్వెవరు నాకు చెప్పడానికి?
మేము అంటాం సార్, మేము మాట్లాడే అవకాశం లేదా మాకు?
తప్పట్లా చెప్పరాదు. మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
నీవే మాట్లాడితే ఏం అవసరం ఉంటుంది మాకు?
మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
నిన్న రోజున మన ఎమ్మెల్యే గారు కేంద్ర మంత్రి గారిని
వేరే సమస్యలు మాట్లాడితే
అందరికీ అవకాశం.
అధ్యక్ష.
దయచేసి
నేను అడుగుతున్నా మైక్ ఇవ్వండి, నేను అడుగుతున్నా మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. అజెండా చదవాలి ఫస్ట్, అజెండా చదువుదాం, అజెండా చదువుదాం అన్న, ప్లీజ్ అన్న, అజెండా చదువు, అన్న
పెట్టద్దండి, పక్కన సీటు
మైక్లో అడగండి, మీరు ఏదైనా మైక్లో అడగండి.
చదువుదా, మైక్ ఇవ్వండి ఫస్ట్, అజెండా చదవండి ఇక్కడ. అన్న అజెండా చదువుదాం అన్న. మధు అదే
డేట్ 6/5/2025 తేదీన JPO/YM Yemmiganur ఆమోదిస్తూ సిఫారసు చేసిన వరకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. టెండర్ శాతం 8.62 శాతము, అగ్రిమెంట్ విలువ 10,75,124 రూపాయలు.
చెప్పే వరకు ఎవరు మాట్లాడ. అధ్యక్ష, వైఎస్ఆర్ సర్కిల్ నుండి మన ఎంజీ పెట్రోల్ బంక్ వరకు బీటీ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష, 50 లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా. అలాగే మన ట్యాంక్ బండ్ రోడ్ నుండి వెంకటేశ్వర గుడి, వెంకటేశ్వర స్వామి బార్గేట్స్ తో పాటు సెంటర్ లైటింగ్ కూడా వేస్తున్నాం అధ్యక్ష. అది 60 లక్షలతో వేస్తున్నాం అధ్యక్ష. కుమ్మలాటలు ఏముంటే బయట చూసుకోమని అధ్యక్ష. మన కౌన్సిల్ అధ్యక్ష ఇది.
Nazir please, Nazir, Nazir, Nazir please Nazir.
ఈ కౌన్సిల్ దయచేసి అట్లాంటి పెట్టుకోమని చెప్తున్నాం అధ్యక్ష.
లేకపోతే కౌన్సిలర్లు అయితేనేమి అక్కడికి వస్తే సాయంత్రం పూట బృందావనం ఏంటంటే అధ్యక్ష, ఆడ ఎట్లా అధ్యక్ష, కరోనా సీసీ రోడ్ అయితేనేమి లేకపోతే లైటింగ్ అయితేనేమి అధ్యక్ష, అట్లా ఉండే దేవస్థానం కాడ సీసీ రోడ్ పెట్టినాం అధ్యక్ష. మీరే పెట్టేసారు దగ్గరుండి కలిసి. మరి ఇంతవరకు ఛాన్సల్ అయిందంటారు కానీ ఇంతవరకు యాలేదు అధ్యక్ష. మార్చేస్తే అంటే మన పదవులు అయిపోతాం అధ్యక్ష. ఊరికే ప్రతి నెల మీటింగ్ లో మనం అజెండా పాస్ చేసుకోవడము పోవడమే అధ్యక్ష.
రెండు ప్రాబ్లం అన్న వెంట ఎవరు మన బజార్ అన్న రెండు ప్రాబ్లం, వచ్చి వాటర్ ప్రాబ్లం ఒకటి, నెక్స్ట్ వచ్చి సీసీ రోడ్.
ఇదేనే.
సార్ రెండు ప్రాబ్లం చెప్పండి.
ఆల్రెడీ మనము ఈ వాటర్ ప్రాబ్లం ఉంది. దాదాపు ఒక 20-25 హౌసెస్ మిట్ట ప్రాంతం ఉండడం వల్ల వాటర్ లేకపోయింది సార్.
ఇసాక్ భాయ్
దానికి మనం ఏంటంటే సపరేట్ పైప్ లైన్ తీసుకొని 15th ఫైనాన్స్లో 4 crores ఏర్పాటు చేశాం సార్. దాంట్లో భాగంగా శిల్పా కాలనీ నుంచి మిలిటరీ కాలనీకి సపరేట్ లైన్ వేస్తున్నాం సార్. ఈ లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా పైన ఉన్నటువంటి హైయెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి వాటి అన్నిటి కూడా 100% నీళ్ళు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను సార్. ఆ విషయం కూడా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది సార్. ఎట్టి పరిస్థితులు కూడా మాక్సిమం 2 months లోపల ఇది కంప్లీట్ చేసి 100% 20 ఇళ్ళకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, కౌన్సిలర్గా ఏ ప్రభుత్వమైనా కానీ కౌన్సిలర్గా ఆయన ఎన్నుకుని ఆయనకి వ్యక్తిగతంగా వచ్చి గౌరవం ఇచ్చి ఆయన ఎన్నుకుంటున్నారు. ఇప్పుడు కూడా వచ్చి మనం ఇంకా డిలే చేసుకుని పోతే జనాలు వచ్చి నా మీద ఏం మర్యాద పెట్టుకుంటారు అనేటట్టుగా, అదే కదా.
గౌరవించుకోవడము గౌరవించకపోవడము ప్రజలకు వదిలేస్తాం, లేదంటే మేము కూడా దాని గురించి ఆలోచన చేస్తాం అధ్యక్ష. కాకపోతే నీళ్లు బుక్కుడి నీళ్లు ఇచ్చేదానికి మనం ఇన్ని నెల నెల మీటింగ్లు పెట్టుకుంటాం కదా అధ్యక్ష. 2.5 సంవత్సరాల నుండి విన్నపించుకుంటా ఉన్నాను నీకైనా కమిషనర్ గారు కానీ ఆ నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయండి అధ్యక్ష అని. ఏ బిసికేశ్వర కూడా అదే ప్రాబ్లమే కదా, ఆయన కూడా అదే పైప్ లైన్.
ఓకే
మళ్ళీ ఇట్లా ఇప్పుడు దయసాగర్ గారు ఏమన్నారు, 34 వార్డుల గురించి చెప్తున్నాడు ఆయన. మరి మాకు కనీసం ఆ వార్డు మనం చెప్పుకున్నా కూడా మా పరిస్థితులు అట్లా కూడా అధ్యక్ష.
sir, commissioner
sir
last month మనం చేశాం సార్.
స్టేట్ నాయకుల్ని కలిసి వచ్చినారు అధ్యక్ష. ఏమంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కలిసింటే మేము కానీ గౌరవిస్తుంటే ఆయన.
అది మీ ఇంటర్నల్ ప్రాబ్లం.
అది లేదు సార్, లేదు అధ్యక్ష, కలిసి రావాలి. జిల్లా నాయకులు కానీ వచ్చి కలిసిపోతున్నారు, ఆయన కానీ కలిసాలి అధ్యక్ష.
460 వరకు పైప్ లైన్ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ వర్క్ ఎంత వరకు వచ్చిందో సార్ గారు, కమిషనర్ సార్ గారు ఒకసారి అప్డేట్ ఇవ్వాల్సింది కోరుతూ అర్జీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ విషయంలో మన ఎమ్మిగనూరు ప్రజల తరపున నేను ఈరోజు ఈ కౌన్సిల్లో హర్షం వ్యక్తం చేస్తున్నాను అధ్యక్ష. నాగేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్ష అంత డిలే. అది టెండర్ కూడా పాడినారు. టెండర్ పాడిన వాళ్ళు కూడా పని చెప్పాను, ఎన్నోసార్లు చెప్తున్నారు అధ్యక్ష, దాన్ని పట్టించుకోవడం లేదు. గర్వకారణం అధ్యక్ష. దానికి ఏమో విగ్రహం తీసేస్తాం, అది తీసేస్తాం, అల్లరి మాట మాట చెప్తున్నారు అధ్యక్ష. అట్లాంటి ఏముండదు. జాతీయ జెండా సొంత సర్కిల్లో పెడుతున్నట్టు చాలా గర్వకారణం అధ్యక్ష. దానికి నేను మా ఎమ్మెల్యే గారు ఎంతో ఖుషి పట్టుదలతో తెచ్చినారు. తెచ్చి ఆ జాతీయ జెండా సొంత సర్కిల్ అవుతా అంటే నా దురదృష్టం అధ్యక్ష.
తక్కాలో ఇక్కడ తక్కాలో అని స్టేట్మెంట్ కూడా వచ్చింది కదా అధ్యక్ష. మా కౌన్సిలర్ గారు దాన్ని చూడలేదేమో అధ్యక్ష. అక్కడ ఎందుకోసం అబ్జెక్షన్ చేసినారంటే అధ్యక్ష, యమునూరు పట్టణానికి
సెంటిమెంట్స్ ఉంటాయి, సెంటిమెంట్స్ ఉంటాయి. ఎమ్మెల్యేలు గుర్తింపు ఉంది, అది గుర్తింపుని వచ్చి తీసేస్తామని.
మాచాని అక్కడ కూడా జాతీయ జెండా పెడితే మనకి సువర్ణ సర్కిల్ అనేది పోతుంది, జాతీయ జెండా సర్కిల్ అనేది వస్తుందని చెప్పేసి ఒకవేళ మా అబ్జెక్షన్ ఉంది అధ్యక్ష, మేము అడిగినాము. ఆయన ఎమ్మెల్యే గారు కూడా క్లారిటీ ఇచ్చేసినాడు, ఆల్రెడీ వచ్చేసింది, సెల్ ఫోన్లో వచ్చింది, టీవీలో వచ్చింది, అన్నింటిలో వచ్చింది అధ్యక్ష. ఆయన చూసుకోవాలని అధ్యక్ష, మా కౌన్సిలర్ గారిని చూసుకోవాలని అధ్యక్ష.
మా ఏరియాకి వచ్చేసి షరఫ్ బజార్ నుంచి కలగొట్ల రోడ్ వరకు మెయిన్ రోడ్ ఉంది సార్. అది దాని మీద కంకర నుంచి కాంట్రాక్ట్ ఇచ్చి 4 మంత్స్ అయిపోయింది సార్. ఇంకా దాన్ని ఎందుకు ఫినిష్ చేయలేదని అడుగుతున్నాను సార్. అలాగే కొలగట్ల రోడ్ దగ్గర కాలేజ్ ఉంది సార్. అక్కడ స్టూడెంట్స్ ఒక 200-300 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు అక్కడ. అది వెళ్ళే దారిలో చాలా ఇబ్బంది ఉంటుంది కదా సార్. బైక్ మీద వెళ్తారు పిల్లలు, కింద స్కిడ్ అయి పడతారు. కమిషనర్ గారిని అడుగుతున్నాను సార్, ప్రతిదీ మేము అడగాల్సి వస్తూనే ఉంది సార్. ఎందుకు మీరు వేరే ఫినిష్ చేసినట్టు ఇది ఎందుకు చేయట్లేదు?
చేనేత ద్వారా ప్రజాప్రతినిధులయ్యి ఆ చేనేత పద్మశ్రీ సోమప్ప గారిని కించపరిచే విధంగా ఉంటే ఎట్లా సార్? దానికి ఫౌండర్ మాచే రఘునాథ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అబ్జెక్షన్ చేశారు సార్. కేవలం దీనికి నేను సబ్జెక్ట్ రేజ్ చేసిన దాని క్లారిటీ కొరకు అధికారులు నాకు సమాధానం చెప్పాలి సార్.
నాగేశ్వరప్ప గారు అడిగిన దాని ప్రకారం యాక్చువల్గా ఏంటంటే నాలుగు కూడల్లో సోమప్ప సర్కిల్లో పద్మశ్రీ అవార్డు గ్రహీత సోమప్ప గారు ఉంటే బాగుంటుంది, జాతీయ జెండా 365 రోజులు రెపరెపలాడుతుందనే ఉద్దేశంతో ఒక ఆలోచన వచ్చింది సార్. ఈ ఆలోచనలో భాగంగా మిగతా ఎవరైతే ఈ కౌన్సిల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా పునరాలోచించిన తర్వాత అక్కడ చాలా మంది వద్దని చెప్పి అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు కూడా వీళ్ళ యొక్క విషయాలన్నీ పరిగణలో తీసుకొని శివ సర్కిల్లో పెడతామని చెప్పి ఈ సభాముఖంగా ఆల్రెడీ చెప్పడం జరిగింది సార్. కాబట్టి దాని గురించి ఎటువంటి రాద్ధాంతం అవసరం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాచని సోమప్ప గారిని మేము అందరూ కూడా గౌరవిస్తున్నారు సార్. ఆ విషయం వాటర్ ప్రాబ్లం అని అడిగారు. ఆ వాటర్ ప్రాబ్లం ఆల్మోస్ట్ దాదాపు 30 సంవత్సరాల పైప్ లైన్ కనుక ఆ ఏరియాలో ఎక్స్టెన్షన్ ఏరియా ఉన్నటువంటిది, అప్లో ఉన్నటువంటి ఏరియాలో ఒక 20 ఏళ్ళకి నీళ్ళు రాలేని విషయాన్ని వాస్తవంగా నేనే పర్సనల్గా వెళ్ళాను సార్. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ వైష్ణవి కాలేజ్ అని ఉంది. ఆ కాలేజ్ లోపల మనం పైప్ లైన్ తీసుకుంటూ వస్తుంది. ఆ కాలేజ్ వాళ్ళతో అడగడం జరిగింది. వాళ్ళు కొద్దిగా అబ్జెక్షన్ చేశారు సార్. మళ్ళీ ఒకసారి వాళ్ళతో పర్సనల్గా వెళ్ళి ఆ ప్రాబ్లం విత్ ఇన్ 1 వీక్ లోపల అది రెక్టిఫై చేసి ఆ 20 ఏళ్ళకు నీళ్ళు వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి మేడం గారు అడిగిన దానికి ప్రకారం 8/420/460 మధ్య ఉన్నటువంటి వాటర్ పైప్ ఆల్రెడీ 15th finance లో 15,20,000తో ఆల్రెడీ మనం కౌన్సిల్లో తీసుకోవడం జరిగింది. దాన్ని టెండర్ ప్రాసెస్ టెక్నికల్ శాంక్షన్ కూడా పంపించడం అని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. తర్వాత వాహిద్ గారు 16 వార్డుకు సంబంధించి దాదాపు ఇప్పుడు కోటి రూపాయల పైన మనము కోటి రూపాయల పైచీలకు మనం వర్కులు చేయడం జరిగింది సార్. అక్కడ మనం ఏదైతే రహదారి దాటుతామో ఆ దాటడానికి వంతెన అనేది ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఈ వంతెనకు అప్రోచ్ రోడ్స్ ఆల్రెడీ టెండర్ అయినాయి. వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ చేశాం సార్. వర్క్ జరుగుతుంది. కొద్దిగా వాళ్ళకి డబ్బులు పడలేదని చెప్పి కొద్దిగా వెయిట్ చేస్తున్నారు. అది కూడా ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. వైస్ చైర్మన్ గారు దివ్యకళ గారు చెప్పిన దాని ప్రకారం అక్కడ ఆల్రెడీ మనం 1,20,00,000తో మనం tender already main road BT road పిలవడం జరిగింది సార్. అంతా ఆల్మోస్ట్ 80% అయిపోయింది. ఓన్లీ 20% ఆ రోజు ఆగిపోయింది సార్. ఎందుకంటే డ్యూ టు దాంతోపాటు కలగట్ల రోడ్లో ఉన్నటువంటి ఇంకొక రోడ్డు కూడా మనం 1,20,00,000 పిలుచుకున్నాం సార్. అది ఇది సైమల్టేనియస్ గా ఒకేసారి చేయాలనే ఉద్దేశంతో ఆగడం జరిగింది. దాదాపు కృష్ణారెడ్డి గారికి 2,50,00,000 వరకు ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. అందుకోసం వెయిట్ చేస్తున్నాం సార్. మాక్సిమం ఏది ఏమైనా 1 వీక్ లోపల అది కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఈ గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాం సార్. దయాసాగర్ గారికి వాళ్ళ రోడ్డు పక్కన ఉన్నటువంటి 50 lakhs తో మనం బీటీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఏదైతే ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో దాదాపు ఎమ్మిగనూరులో 30 కోట్లతో దాదాపు ఈ 3 years లో వర్క్ చేయడం జరిగింది సార్. ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా 30 కోట్లతో తెలియజేస్తున్నాం. ఈ ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో సిల్టప్ అయినాయో ఆ సిల్టప్ అనేది కూడా 100% డీసిల్టేషన్ చేసి ఎక్కడ కూడా వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేటట్టు చేస్తాం. తర్వాత వాటర్ బార్న్ డిసీజ్ రాకోకుండా కూడా నివారణ చర్యలు చేస్తున్నామని చెప్పేసి ఈ సమావేశానికి దాదాపు నేను వచ్చేప్పటి నుంచి కూడా డాగ్స్ పట్టలేదని చెప్పి చెప్తున్నాం. అనిమల్ యాక్ట్ ప్రకారం డాగ్స్ ఎక్కడ కూడా క్రూషియల్ గా మనము చేయడానికి లేదు సార్. వాటిని ఒక చోటు నుంచి ఇంకో చోటికి తరలించడానికి లేదు. దాంట్లో భాగంగా వాటికి ఏబీసీ అనిమల్ బర్త్ కంట్రోల్ ప్రకారం ఓన్లీ ఆపరేషన్స్ మాత్రమే చేయాలి. ఆ దాంట్లో భాగంగా మన వెటర్నరీ హాస్పిటల్ ఎమ్మిగనూరులోనే ఒకటి ఏర్పాటు చేసి మాక్సిమం 1 or 2 days లోపల వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం సార్. వర్క్ కంప్లీట్ అన్ని అయిపోయినాయి, వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి.
ఈ సభలోనే మనము అది సిఆర్ కూడా తీసుకోవడం జరిగింది. అనిమల్స్ సంబంధించి స్ట్రీట్ కౌస్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా గోశాలకు తరలిస్తున్నాం. ఆ గోశాలలో భాగంగా గౌరవ సభ్యులు అడిగినందుకు దాదాపు గౌరవ సబ్ కలెక్టర్ గారు మనకు 8 ఎకరాలు ఉన్నట్టు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ 8 ఎకరాలు మనకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ గోశాల స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గోవులన్నింటినీ కూడా అక్కడ తరలించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
గారు చేనేతలకి ఇబ్బంది పెట్టే పని యా చేయదు.
అధ్యక్ష,
ఊహించుకొని వీళ్ళు వీళ్ళు సాధించడమని చెప్పండి కోరుకుంటున్నారు. కౌన్సిల్ జెండా సబ్జెక్ట్ ఏమైనా పెట్టినారా ఎమ్మెల్యే గారు? లేదు. వీళ్ళు సోషల్ మీడియాలో వచ్చిందని చెప్పి ఇదో కౌన్సిలర్ సాధించడమని కోరుకుంటున్నారు.
ప్రజలకు పక్కదారి పెడుతున్నారు.
కాబట్టి ప్రసక్తి లేదు అధ్యక్ష. పద్మశ్రీ మధ్యాహ్నం శివప్ప గారు అంటే మా కూటమి ప్రభుత్వంకి ఎస్పెషల్లీ జగదీష్ రెడ్డి గారికి గౌరవం అధ్యక్ష. వీళ్ళేమీ చెప్పే అవసరం లేదు అధ్యక్ష.
కమిషనర్ గారు, అయితే అది కోర్టులో ఉంది ఇష్యూ అని చెప్పి వాళ్ళు పాపం మెట్లు కూడా అన్ని పడగొట్టుకున్నారు. వాళ్ళకి నడచడానికి కూడా చాలా ఇబ్బంది, ఆ చిన్న స్ట్రీట్లు అవి నడచడానికి కూడా ఇబ్బంది ఉంది. ఇది అందుకే కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతున్నా. కోర్టులో ఉందని చెప్పి దానికి ఎంతకాలం ఎన్నేళ్ళు ఇట్లా పెండింగ్ పెడతారు? మరి అట్లా పెడితే మరి వాళ్ళు ఎట్లా నడచాలా పబ్లిక్? కాబట్టి దానికి ఏమైనా స్టే తీసుకొచ్చి వేయడానికి ఏదైనా ఆస్కారం ఉందే? ఏదైనా ఉంటే ఇక్కడ పాజిటివ్ ఉంటే కమిషనర్ గారు దానిపైన చర్య తీసుకొని ఖచ్చితంగా రోడ్లు వేయడానికి పూనుకోవాలని చెప్పి సభాముఖంగా.
ఆల్రెడీ వక్ఫ్ సార్ అది. ఆ ప్రాపర్టీ ఎవిడెన్స్ అంతా మొత్తం ఉన్నావు సార్ మా దగ్గర. ఆ ఎవిడెన్స్ కూడా మాకు పంపించారు కూడా మేము ఇది ఆర్డర్స్ ఇచ్చినాం సార్ కోర్టుకు కూడా.
మీ దగ్గర పెట్టుకుంటే సరిపోదు, కోర్టుకు అటెండ్ కావాలి సార్. ఎవరు వెళ్ళలేదు.
ఇప్పుడు మనం
అలా కోర్టు కమిషనర్ గారు ఏమంటున్నారంటే దానికి కావాల్సింది సాక్ష్యం మీ దగ్గర ఉన్నప్పుడు కోర్టు ప్రొసీడింగ్ కు పోవాలా, నెక్స్ట్ పిటిషన్ వేసుకోవాలా అంటున్నారు. అది వచ్చి సమస్యగా ఉంది కాబట్టి మీరు వచ్చి పిటిషన్ వేసుకుంటే అది సాల్వ్ అవుతుంది అంటున్నారు.
సార్.